CLUETODAY news కి స్వాగతం. తన్నికల్ తండాలో ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ ఉప్పల వెంకటేష్ అన్నధార మృతుడి కుటుంబానికి ఆర్థిక సహాయం. ఈరోజు కల్వకుర్తి మండలంలోని తన్నికల్ తండా గ్రామ పంచాయతీకి చెందిన ఆంబోతు రాజు నాయక్ అనారోగ్యంతో బాధపడుతూ మృతి చెందడం జరిగింది. ఈ విషయం తెలుసుకుని మృతుడి భార్య లలిత కుటుంబానికి Uppala charitable trust chairman, mission Bhagiratha మాజీ వైస్ చైర్మన్ మరియు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు ఉప్పల వెంకటేష్ అన్నగారి సహకారంతో ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది. రాజు నాయక్ కుటుంబానికి భవిష్యత్తులో అన్ని రకాలుగా అండగా ఉంటామని ఉప్పల వెంకటేష్ అన్నగారు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉప్పల వెంకటేష్ అన్న సైన్యం మరియు బీఆర్ఎస్వీ కల్వకుర్తి అధ్యక్షుడు దారమోని గణేష్, యూత్ వింగ్ అధ్యక్షుడు వట్టెపు కిషోర్, బీఆర్ఎస్ గ్రామ కమిటీ అధ్యక్షుడు గోండియా నాయక్, తాజా మాజీ సర్పంచ్ సోమల నాయక్, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు తాల సురేష్ గౌడ్, శేఖర్, రవి నాయక్, భాను నాయక్, లక్ష్మణ్ నాయక్, శ్రీను నాయక్, మోహన్ నాయక్, హనుమంతు నాయక్, హత్యా పత్యా నాయక్, హనుమ నాయక్, శంకర్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే ఓకే మీ రండి అన్న.
అట్లా ఏమైనా ఉంటే మనోళ్ళు చేసి
చెడు సార్ ఫోటో. అందరూ రండి.
ఓకే అన్న.
అయిపోయింది అనుకో ఖాళీగా. మీ పిల్లల చదువుకు మాత్రం కంపల్సరీ. చదువు నుంచి ఇంటర్మీడియట్ వరకు అది ఆశ్రమ పాఠశాల మొత్తం ఫుడ్ దానిలోనే అన్నీ అందులోనే.
హాస్టల్ అంతా ఉన్నాయి, చదువు హాస్టల్ అంతా ఉన్నాయి.
ఆ, మూడు ఫ్లోర్లు అయిపోయింది. నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ అవుతుంది అది. ఇక నెక్స్ట్ ఇయర్ ఉప్పల వెంకటేష్ అన్న తలకొండపల్లి విన్నారా మీరు? అక్కడ బంధువులు ఉంటే అక్కడ ఉన్న తండలో వాళ్ళందరికీ తెలుసు ఉప్పల వెంకటేష్ అన్న.
ఇక్కడ మాకు చాలా బెల్లంపల్లి.
ఆ, ఉప్పల వెంకటేష్ అన్న పిల్లల పేద పిల్లల కోసం అని కొత్తది ఆశ్రమ పాఠశాల కడుతుంది. ఇప్పుడు కూడా చాలా మంది చదివిస్తున్నారు. ఇట్లా బయట ఒకరు ఆమన్గాల్లో, ఒకరు హైదరాబాద్లో, ఒకరు కల్వకుర్తిలో అని కాకుండా అందరు ఒకటే తన్ని చదివించాలని అమ్మాయిలకు అబ్బాయిలకు సపరేట్ సపరేట్ కడుతుంది.
ఇప్పటికే చాలా మంది
ఇట్లా మొత్తం అందులో ఫ్రీ. అంటే ఇది ఎవరితోనే కాదు, వాళ్ళ సొంత డబ్బులే.
ప్రైవేట్ దాంట్లో మస్తు మంది.
అన్న అన్న సంపాదించే దాంట్లో సొంత డబ్బులనే చేస్తున్నారు. పేద విద్యార్థులకు, తల్లిదండ్రులు లేని పిల్లలు ఉంటారుగా, వాళ్ళ కోసం అని. రండి అన్న, చెడు సార్ ఫోటో.
అట్లా ఏమైనా ఉంటే మనోళ్ళు చేసి.
అందరూ రండి, అందరు గ్రూప్ నిలబడాలి.